హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో ఇంటి సభ్యుల్ని బండాట ఆడిస్తున్నాడు biggboss. ఒక్కొక్కరికి ఒక్కో తోపుడు బండి ఇచ్చి దానిపై ఒకదానిపై ఒకటి కుండల్ని పెట్టి వాటిని దొర్లించుకుంటూ గమ్యస్థానాలకి చేర్చాలని చెప్పాడు. అయితే ఏ టాస్క్ ఇచ్చినా కూడా Immanuel ఇచ్చి పడేస్తుంటాడు. ఈ టాస్క్లో కూడా దూకుడు చూపిస్తున్నాడు. అయితే ఇంటి సభ్యుల మధ్య ఫిట్టింగ్ పెట్టిన biggboss తర్వాత టాస్క్లో పాల్గొనకుండా చేయడానికి మీలో ఒక సభ్యుడిని ఎంచుకోవాలని చెప్పారు biggboss. మీరు ఎన్నుకున్న సభ్యుడు తర్వాత యుద్ధంలో పాల్గొనని కారణం చేత అతనికి సున్నా స్కోర్ మాత్రమే లభిస్తుంది అని మెలిక పెట్టాడు. దాంతో THANUJA డ్యూటీ ఎక్కేసింది. మీ మైండ్లో ఒక పర్సన్ ఉన్నప్పుడు వాళ్ళ పేరు చెప్పండి అంటూ వాదనకు దిగింది. దాంతోపాటు ఆట నుంచి ఇమాన్యుయల్ని తప్పించడంలో భాగంగా sanjana తో అతని పేరు చెప్పమని కోరిందట THANUJA. అయితే ఆ విషయాన్ని నేరుగా వెళ్ళి ఇమాన్యుయల్తో చెప్పేసింది sanjana. దాంతో వాళ్ళ మధ్య రచ్చ రేగింది. మీ కత్తి ఆపుకున్నప్పుడు వేరే వాళ్ళ కత్తి వచ్చి నాకు తగులుతుంది, మీ కత్తి వెళ్ళి వేరే వాళ్ళ కత్తితో ఢీకొట్టాలి అని sanjana కి హితబోధ చేస్తున్నాడు Immanuel. మధ్యలో Immanuel Bharani ని తీసేయమన్నాడని తెలియడంతో Bharani దూసుకెళ్ళిపోతుండు. ఎడిటర్ మామ అయితే ఈ క్లిప్ని భలే కట్ చేశాడు. ఓ రేంజ్లో ఎలివేషన్స్ ఇచ్చాడు. నేను మిమ్మల్ని తీసేయమని చెప్పలేదన్నా, మిమ్మల్ని టార్గెట్ చేయడం లేదు అని Immanuel చెప్తుంటే లేదు నా పేరే వచ్చింది అంటూ గొడవకు దిగాడు Bharani. మీరు నలుగురు ఒకటయ్యా, నన్ను తప్పించాలని చూస్తే నాకెలా ఉంటుంది అంటూ Immanuel కూడా వాదిస్తాడు. అయితే రీతు వెళ్ళిపోయిన తర్వాత డెమాన్ పవన్ sanjana ఇమ్ములతో క్లోజ్గా ఉంటున్నాడు. ఈ ముగ్గురు కలిసి గట్టిగానే టెండర్ పెట్టబోతున్నారు ఈ టాస్క్లో. THANUJA ఇచ్చిన మాస్టర్ స్ట్రోక్కి హౌస్లో వాళ్ళంతా అల్లాడిపోతున్నారు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.